ఏమ్మా? మీ ఆశీర్వాదం, కూటమి బలం. అవునవును, చాలమ్మా.
ఏ సతీష్.
నాలుగిళ్ళు ఇక్కడ పెట్టేసినట్టున్నారు.
ఏలూరు నియోజకవర్గం, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 46వ డివిజన్లో సామాజిక భద్రతా పెన్షన్ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని గౌరవ శాసనసభ్యులు పెద్దల సోదరులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ మేయర్ గారు, కమిషనర్ గారు, స్థానిక డివిజన్ కార్పొరేటర్ గారు, అదేవిధంగా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ ప్రసాద్ గారు, ఏఎంసీ చైర్మన్ పార్థసారథి గారు, కూటమి నాయకులు, సోదరి సోదరులు అందరూ కూడా పాల్గొని మరి ప్రతి నెల మొదటి తారీఖున, 1వ తారీఖున పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి నాయకుల యొక్క పర్యవేక్షణలో, ఎమ్మెల్యే గారి యొక్క పర్యవేక్షణలో, అందరికీ సక్రమంగా చేరుతున్నాయా లేదన్నటువంటి పర్యవేక్షణలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున విజనరీ అయినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ప్రతి నెలా జరుగుతూ ఉంది. విజనరీకిను అదేవిధంగా యుద్ధాంశాలు సృష్టించే వారికి తేడా అనేది ఈ 17 నెలల కాలంలో మనకి చాలా స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే రాష్ట్రాన్ని విధ్వంసాలు చేసినటువంటి గత ప్రభుత్వం దాన్ని మెరుగుపరుచుకుంటూ బాగు చేస్తూ ఒకవైపున సంక్షేమం, ఒకవైపున అభివృద్ధి, ఉపాధి కల్పన విషయంలో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి నిరంతరం కూడా కృషి చేస్తూ ఉంది. మరి ఏలూరు మరి మొన్న మనమంతా తుఫాను చూసుకుంటే మరి ముందుగానే ప్రజలందరినీ కూడా అలర్ట్ చేసి మరి ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలు జరగకుండా నివారించినటువంటి విజనరీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా ఏలూరు నియోజకవర్గంలో మరి గత ఈ 17 నెలల కాలంలో శాసనసభ్యులుగా ఎన్నికైన తర్వాత మరి అనుక్షణం కూడా ప్రజల యొక్క సమస్యల పట్ల ఆలోచన చేస్తూ ఏలూరు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలు పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ కూడా, అది రోడ్లు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, ఇతర శానిటరీ కావచ్చు, అన్ని సమస్యల మీద కూడా దృష్టి పెట్టి మరి ప్రతిరోజు దాని మీద సమీక్ష చేసుకుని ఒకటొకటిగా చేసుకుంటూ మరి 17 నెలల కాలంలో ప్రజలకు చేరువవుతున్నటువంటి మరి గౌరవ శాసనసభ్యులు గారి యొక్క సారథ్యంలో ఏలూరు నియోజకవర్గం గణనీయమైనటువంటి అభివృద్ధి సాధిస్తుంది అనేటువంటి నమ్మకం, పూర్తి విశ్వాసం ఏలూరు నియోజకవర్గ ప్రజలందరిలో కూడా నిండుగా ఇవాళ 100% కూడా దగ్గరికి వెళ్ళింది. మరి ఆ వైపుగా మేము అందరం కలిసి కూటమి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని నిలబెట్టుకునే దిశగా, వారి యొక్క ఆశయాలను ప్రజల్లో తీసుకెళ్లే దిశగా మేము ప్రయాణం చేస్తామని తెలియజేస్తున్నాం.